మనుషుల స్వభావం ఎంత విచిత్రమైనదంటే ఇతరులు చేసిన మేలుని ఇట్టే మర్చిపోతాం గాని వారు చేసిన కీడును మాత్రం చచ్చినా మర్చిపోం. నిజానికి మర్చిపోవాల్సింది మనం చేసిన మేలును. ఆబర్లిన్ అనే వ్యక్తి స్ట్రాస్బర్గ్ అనే ప్రదేశంలో ప్రయాణం చేస్తున్నాడు. నేల అంతా మంచుతో కప్పబడి ఉండడం వల్ల ప్రయాణం చాలా కష్టంగా ఉండినది. పూర్తిగా అలసిపోయి స్పృహ కోల్పోతూ ఉన్నప్పుడు ఒక బండి అతని ప్రక్కన ఆగింది. డ్రైవర్ అతన్ని బండిలో ఎక్కించుకొని ప్రక్క గ్రామానికి చేర్చాడు. తన ఆహారంలో నుండి కొంత అతనికి పెట్టాడు. ఆబర్లిన్ కృతజ్ఞతగా అతనికి కొంత ద్రవ్యం ఇచ్చాడు. కాని అతడు దాన్ని స్వీకరించలేదు. చివరికి అతని పేరు చెప్పడానికి కూడా ఇష్టపడలేదు. చూశారా, అతడు ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా ఆబర్లిన్కు సహాయం చేశాడు. అందుకే మనం కుడి చేత్తో చేసినది ఎడమ చేతికి తెలియకుండా మేలు చెయ్యాలని బైబిల్ ప్రబోధిస్తున్నది. చాటింపుల కోసం, పొగడ్తల కోసం చేసే మేలుకు వెంటనే ఈ లోకంలో మనుషుల పొగడ్తలనే ప్రతిఫలంగా పొందుతాం. కాబట్టి మరో కంటికి తెలియకుండా మేలు చేద్దాం. అక్కర్లో ఉన్న వారిని ఆదుకుందాం. మింటనున్న దేవుని దీవెనలు పొందుదాం.